సఖినేటిపల్లి మండల ప్రజలందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఈ నెల థర్టీ ఫస్ట్ నైట్ మీరందరూ కూడా మీ యొక్క ఇళ్లల్లో ఉండి నూతన సంవత్సర సెలబ్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా యువత ఎవరైతే రోడ్లపైకి వచ్చి సైలెన్సర్లు తీసి వాహనాలు నడపడం, ట్రిపుల్ రైడింగ్ చేయటం, డ్రింక్ చేసి వాహనాలు నడపడం లాంటివి చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం, కేసులు బుక్ చేస్తాం. అదేవిధంగా ఆ వాహనాలు సీజ్ చేయబడతాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ నూతన సంవత్సరం సందర్భంగా రోడ్లపైకి వచ్చి రోడ్లపైన కేకులు కట్ చేయడం లాంటివి యువత చేస్తూ ఉంటారు. అటువంటివి కూడా చేయకూడదని, ఒకవేళ అటువంటివి చేస్తే వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎవరైనా ఇటువంటి వేగంగా ప్రయాణించి నిర్లక్ష్యంగా ప్రయాణం చేసి ఈ నూతన సంవత్సరం రోజున యాక్సిడెంట్లకి గురి గురైనట్లయితే, ఒకవేళ ప్రాణం పోయినట్లయితే వాళ్ళ యొక్క కుటుంబాలు ఎంతో ఆవేదన చెందుతాయి. అటువంటి విధంగా ఉండకూడదని, అటువంటి విషాదం ఎవరింట్లో కూడా కలగకూడదని, అందరి పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండే విధంగా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.